హాయ్, హలో, నమస్తే అండి. నేను ఈరోజు చదవబోయే కథ సరోగసి. రచన లతా పాలగుమ్మి, చదువుతుంది కూడా లతా పాలగుమ్మి. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగినప్పటి నుండి శిరీష చిరుబురులు మొదలైనాయి భర్త మహేష్ మీద. అబ్బబ్బా, ఎంత వేడో, ఎంత హ్యూమిడ్గా ఉందో, అందుకే అమ్మ వాళ్ళు ఈ సమ్మర్లో ఇండియా ట్రిప్ పెట్టుకోవద్దంటే విన్నావు కాదు అంటూ విసుక్కుంది భర్తని. అమ్మో, 3 వీక్స్ నా వల్ల కాదు మహి, కుమార్ పెళ్ళవగానే వెళ్ళిపోదాం, ప్లీజ్ టికెట్స్ ప్రీపోన్ చేసేయ్ అంటూ రిక్వెస్ట్ చేసింది శిరీష. కొంచెంసేపు ఓపిక పట్టు సిరి, కుమార్ మనల్ని పికప్ చేసుకోవడానికి వచ్చే ఉంటాడు, కారులో ఏసీ ఉంటుంది కదా, అప్పటి వరకు కాస్త భరించాలి అంటూ ఎంతో అనునయంగా భార్యకి నచ్చ చెప్పాడు మహేష్. హాయ్ మహి అంటూ కుమార్ పరుగు పరుగునొచ్చి ఇద్దరినీ రిసీవ్ చేసుకున్నాడు. ఎన్నో ఏళ్ల తర్వాత తన వెడ్డింగ్ అటెండ్ అవ్వడం కోసమే వాళ్ళు ఇండియా రావడం ఎంతో సంతోషంగా ఉందన్నాడు కుమార్. కుమారుని చూశాక ఇద్దరికీ ప్రాణం లేచొచ్చినంత పనయింది. అతనితో కలిసి లగేజ్ అంతా ట్రంకులో పడేసి ఈసురోమని కారెక్కి కూర్చున్నాడు మహేష్ ఎండవేడికి తట్టుకోలేక. ఎప్పుడో ఊహ తెలిసినప్పుడు అమ్మ వాళ్లతో 1-2 సార్లు ఇండియా వచ్చినట్లు గుర్తు. ఎండలు ఇంత దారుణంగా ఉంటాయని అనుకోలేదు. శిరీష అసలు ఎండకి తట్టుకోలేదు అని భార్య గురించి ఫీల్ అయ్యాడు మహేష్. ఏం పర్వాలేదు మహి, 2-3 రోజుల్లో మీరు ఇక్కడి వాతావరణానికి అలవాటు పడతారు, ఎండల గురించి ఏమీ వర్రీ అవ్వద్దు, మా ఊర్లో చాలా బాగుంటుందని ఉత్సాహపరిచాడు కుమార్. మహేష్ తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా అమెరికాలో సెటిల్ అవ్వడం, తల్లి తండ్రి ఇరువైపు వాళ్ళు కూడా చదువుల నిమిత్తం ఉద్యోగాల నిమిత్తం అక్కడే సెటిల్ అవ్వడంతో మహేష్కి ఇండియా రావాల్సిన అవసరమే లేకుండా పోయింది. శిరీష వాళ్ళ ఫ్యామిలీ 2 జనరేషన్స్ నుంచి అమెరికాలోనే సెటిల్ అవ్వడంతో అదే వాళ్ళకి స్వస్థలం అనిపిస్తుంది. శిరీషకి జీవితంలో ఒక్కసారైనా ఇండియా చూడాలని కోరిక. పచ్చని పంట పొలాలు, పల్లెటూరు చూడాలని సరదా పడడంతో వాళ్ళ ఫ్రెండ్ కుమార్ పెళ్ళికి అటెండ్ అయితే అన్నీ కలిసి వస్తాయని బయలుదేరారిద్దరు. సుమారుగా 3 గంటలు ప్రయాణం చేసిన తర్వాత గోపాలపురం చేరుకున్నారు. దోవంతా పచ్చని పంట పొలాలు, పనులు పూర్తి చేసుకుని అలసి సొలసిపోయి ఇంటికి చేరుతున్న రైతులు అలా ఎంతసేపైనా ప్రయాణించవచ్చని అనిపించింది శిరీష మహేషులకి. ఇంటి ముందు పచ్చటి కొబ్బరి ఆకుల పందిరి, గుమ్మాలకి మామిడి తోరణాలు, బంతిపూల తోరణాలతో పెళ్లి కళ ఉట్టిపడుతూ ఉంది. మహేష్ వాళ్ళు అంత దూరం నుండి ఎంతో శ్రమ తీసుకుని వచ్చినందుకు కుమార్ తల్లిదండ్రులు చాలా సంతోషించారు. వాళ్ళకి దగ్గరుండి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత రుక్మిణి అనే అమ్మాయికి అప్పగించారు.
కుమార్ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. 2 రోజుల్లో చుట్టాలు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడికి సర్దుకున్నారు. శిరీష వాళ్ళు క్రొత్త జంట కలిసి తిరుపతి వెళ్ళారు. 3 వారాల తర్వాత అందరూ కలిసి యుఎస్కి తిరిగి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. ఒకరోజు సాయంత్రం ప్రశాంతంగా డాబా పైన టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు నలుగురు. రుక్మిణి స్నాక్స్ సర్వ్ చేస్తూ ఉంది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఆమంటే శిరీషకి ఎంతగానో నచ్చింది. రంగు తక్కువైన చక్కని ముఖ కవళికలు, నల్లని ఒత్తైన జుట్టు, చెరగని చిరునవ్వు, శుచి శుభ్రతతో కూడుకున్న ఆమెను చూస్తే శిరీషకి ఎప్పుడూ ఆశ్చర్యమే. ఆమెకు పూలంటే ఇష్టమేమో, రోజు ఏవో ఒక పూలు, అవి అడవి పూలైనా సరే తల్లో తురుముకుని వస్తుంది అనుకుంది. మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము ఈ అమ్మాయిని, విసుగు విరామం లేకుండా ఎప్పుడూ నవ్వుతూ హుషారుగా ఉంటుంది. పనివాళ్ళు ఇలా ఉండడం చాలా అరుదు అని శిరీష ఆశ్చర్యపోతుంటే, వాళ్ళు అల్ప సంతోషులు శిరీష, మనలాగా సేవింగ్ కాన్సెప్ట్ ఉండదు. ఏ రోజు కూలీకి వచ్చిన డబ్బులు ఆ రోజే ఖర్చు పెట్టుకుని హ్యాపీగా ఉంటారని చెప్పాడు కుమార్. ఆమెకు 3 పిల్లలని కుమార్ చెప్తే, పట్టుమని 25 ఏళ్ళు కూడా లేని ఆమెకు 3 పిల్లలా అని విస్తుపోయింది శిరీష. ఆమె పిల్లల్ని ఆల్రెడీ పెళ్లిలో ఒకసారి చూసి ఉంది ఆమె. అప్పటి నుండి శిరీష బుర్రలో పురుగు తొలిచేస్తూ ఉంది. శిరీషకి వివాహమై 8 ఏళ్లు కావస్తున్న పిల్లలు లేరు. 2 సార్లు ఐవీఎఫ్కి వెళ్ళినా ఫలితం కనిపించకపోవడంతో డిప్రెషన్కు లోనైంది శిరీష. మహేష్ ఆమెని చంటి పిల్లలా చూసుకున్నాడు. అతని ప్రేమతో ఆమె మళ్ళీ కోలుకుని మనుషుల్లో పడ్డానికి 6 నెలలు పట్టింది. ఇంక ఈ జన్మలో తనకి పిల్లలు కలిగే భాగ్యం లేదని శిరీష ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. సరోగసి ద్వారా బిడ్డని పొందవచ్చని శిరీష ఫ్రెండ్ డాక్టర్ మీనల్ సలహాతో మళ్ళీ ఆశ మొలకెత్తింది శిరీషలో. రుక్మిణిని తమ బిడ్డకి సరోగేట్ మదర్గా ఎంచుకుంటే బాగుంటుందని మహేష్కి తన మనసులో మాట చెప్పింది శిరీష. మహేష్ ఆశ్చర్యపోయాడు. వాట్ అంటూ, నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అన్నాడు. ఎందుకంటే ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలు, వయసులో చక్కగా చిన్నది, పైగా ఆమెకు పుట్టిన పిల్లలందరూ ఆరోగ్యవంతులు. పెళ్ళికి వాళ్ళ పిల్లల్ని తీసుకువచ్చింది చూశావుగా, ఎంత పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నారో. సరోగేట్ మదర్కి కావాల్సిన లక్షణాలన్నీ ఆమెలో పుష్కలంగా ఉన్నాయి. అప్పటి నుండి నా మనసులో ఇదే ఆలోచన మెదులుతోంది అంది శిరీష. అమెరికా చట్టంలో ఉండే నియమ నిబంధనల కన్నా ఇండియాలో అయితే ఈజీ అనే ఉద్దేశంతో పనమ్మాయిని సరోగేట్ మదర్గా ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటాడు మహేష్.
ఇహ ఇంకా ఆమెను ఒప్పించడం ఎలా అనేదే పెద్ద సమస్య. కుమార్తో అతని తల్లిదండ్రులతో ఈ విషయమై చర్చించారు. ఆమెను ఒప్పించడానికి ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డారు ఇద్దరు. రుక్మిణిని కూర్చోబెట్టి సరోగసి అంటే ఏమిటి, సరోగేట్ మదర్ అంటే ఎవరినంటారు అన్నీ వివరంగా వీడియో వేసి చూపించారు. ముక్కు మీద వేలేసుకుని అయ్య బాబోయ్ ఇలా కూడా పిల్లల్ని కంటారా అని వింతగా చూసింది రుక్మిణి. ఆమెకి ఇదేదో కొత్త ప్రపంచంలా అనిపించింది. ఆమెకు తమ పరిస్థితి అంతా వివరంగా చెప్పి తమ బిడ్డకి సరోగేట్ మదర్ అవ్వమని అభ్యర్థించారు. నువ్వు ఈ సహాయం చేస్తే జీవితాంతం నిన్నొక దేవతలా గుర్తుపెట్టుకుంటాంనని ఆమె చేతులు పట్టుకుని మరీ ప్రాధేయపడింది శిరీష. మొదట భయపడినా వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ రేత్రికి మా మామనడిగి చెప్తానమ్మా అంది రుక్మిణి. ఆమె భర్త సుబ్బడు కుమార్ వాళ్ళ పొలంలో పనిచేస్తూ ఉంటాడు. మామ, సినబాబు గారి లగ్గానికని అమెరికా నుండి వాళ్ళ స్నేహితులు వచ్చారు కదా, వాళ్ళ బిడ్డను నేను కనివ్వాలంట, దానికి ఏదో పేరు చెప్పారు మామ, జ్ఞాపకం రావట్లేదు ఇప్పుడు, వీడియో కూడా వేసి చూపెట్టారు అంది రుక్మిణి. వాళ్ళ బిడ్డ నువ్వు కనివ్వడమేందే, నాకు అర్థం కాక అడుగుతున్నా అని తల బరుక్కుంటాడు సుబ్బడు. అవన్నీ మనకెందుకే, అయినా పెద్దాళ్ళతో ఎట్టుకోకూడదు, ఆనకేదైనా తేడా పాడా పడితే అందరు మనల్నే అంటారు అన్నాడు. అయ్యగారాళ్ళు రేపో మాలు నిన్ను కనపడమన్నారు అంది రుక్మిణి. మర్నాడు ఉదయమే ఇద్దరు కుమార్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సుబ్బడికి అన్నీ వివరంగా చెప్పి ఒప్పించడంలో సఫలీకృతులయ్యారు కుమార్ తల్లిదండ్రులు. విషయం పెద్దగా అర్థం కాకపోయినా వాళ్ళు ఇస్తానన్న 10 లక్షల రొక్కం, 10 ఎకరాల పొలం ఆశ పెట్టాయి అతన్ని. 10 జన్మలెత్తినా అంత డబ్బు అన్ని ఎకరాల పొలం మనం ఏడ సంపాదించగలమే అన్నాడు మొహం చాటంత చేసుకుని. అవును మామ, ఆ డబ్బుతో బాగా చదివించుకోవచ్చు కదా పిల్లల్ని అంది ఎంతో ఆశగా. వాళ్ళు ఒప్పుకోవడమే తరువాయి రుక్మిణిని సిటీకి తీసుకువెళ్ళి మెడికల్ చెకప్స్ అన్నీ చేయించి ఆమె పూర్తి ఆరోగ్యంగా ఉన్నదని నిర్ధారించుకున్న తర్వాత ట్రీట్మెంట్ ప్రారంభించారు. బయలాజికల్ పేరెంట్స్ అయిన మహేష్ శిరీషల స్పెర్మ్ అండ్ ఎగ్తో ఎంబ్రియో తయారు చేసి రుక్మిణికి అమర్చారు. అప్పటి నుండి ఆమె తమతోనే ఉండమని కోరింది శిరీష. అక్కడైతేనే ఆమెను జాగ్రత్తగా చూసుకోవచ్చనే ఉద్దేశంతో టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ డైట్ చార్ట్కి అనుగుణంగా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలని చెప్పింది. దాని కొరకు ప్రత్యేకించి ఒక నర్సును కూడా అపాయింట్ చేశారు. రుక్మిణికి ట్రీట్మెంట్ ఎంతో భయంగా అనిపించింది. బెడ్ రెస్ట్ అలవాటు లేక, పిల్లల్ని భర్తని వదిలి ఉండలేక రోజుకొక యుగంలా గడుస్తోంది ఈ సమయం ఆమెకి. నెల రోజులు భారంగా గడిచాయి. అందరూ ఎంతో ఉత్కంఠంతో ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. రుక్మిణిని తీసుకుని క్లినిక్కి వెళ్ళారు. డాక్టర్ ఆమెను టెస్ట్ చేసి కన్సీవ్ చేసినట్లుగా శుభవార్త అందించారు.
ఇంకా శిరీష్ మహేష్ల ఆనందానికి అవధులు లేవు. వాళ్ళ కళ్ళకి రుక్మిణి దేవతలా కనపడింది. ఆమెని అడుగు కింద పెట్టనీయకుండా చూసుకున్నారు. అంతకుముందు 3 కాన్పులు, ప్రసవం ముందు రోజు వరకు ఇంటి పని పొలం పని చేసుకునే అలవాటున్న ఆమెకి ఏ పని పాట చేయకుండా అలా కూర్చోవడం, బెడ్ రెస్ట్ తీసుకోవడం పనిష్మెంట్లా అనిపించింది. ఓ రోజు సాయంత్రం ఎప్పుడవుతుందా, పిల్లల్ని తీసుకుని ఆమె భర్త ఎప్పుడు వస్తాడా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేది. తొందరగా సమయం గడిచి వాళ్ళ బిడ్డని కని వాళ్ళకి ఇచ్చేసి తనింటికి తను ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఆరాటపడేది రుక్మిణి. నెలవారీగా బిడ్డ ఎదుగుదల ఎలా జరుగుతోంది, ఏ ఏ అవయవాలు ఎప్పుడు ఏర్పడతాయి వీడియో వేసి ఆమెకు వివరంగా చూపెడుతూ ఉండేది శిరీష. ఇవేమీ తెలియకుండానే ముగ్గురు బిడ్డల్ని కన్నానని, మొదటిసారిగా తన గర్భంలో ఉన్న బిడ్డ ఎదుగుదలని అనుక్షణం అనుభూతి చెందుతున్నానని సంతోషంగా చెప్పింది శిరీషకి రుక్మిణి. భారంగా 5 నెలలు గడిచాయి. రొటీన్ చెకప్లో భాగంగా 5వ నెలలో AFT test చేయించడం కోసం రుక్మిణిని క్లినిక్ తీసుకువెళ్ళారు. చెకప్ అయిన తర్వాత శిరీష్ మహేష్లతో ప్రైవేటుగా మాట్లాడాలని పిలిచింది డాక్టర్. ఆమె చెప్పింది విన్న దంపతులిద్దరూ హతాశులయ్యారు. మొహం రెండు చేతుల్లో కప్పుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది శిరీష. తిరుగు ప్రయాణంలో చాలాసేపటి వరకు నిశ్శబ్దం చోటు చేసుకుంది కారులో. ఇద్దరూ ఇంగ్లీష్లో ఏదో మాట్లాడుకుంటూ గట్టిగట్టిగా అరుచుకోవడం రుక్మిణికి చాలా భయంగా అనిపించింది. ఎంతో ప్రేమగా ఉండే ఇద్దరు అలా ఘర్షణ పడడం, హాస్పిటల్లో ఏదో జరిగిందని మాత్రం అర్థమైంది రుక్మిణికి. ఏం జరిగిందో తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఉన్న, సీరియస్గా ఉన్న వాళ్ళ మొహాలు చూసి అడిగే ధైర్యం చేయలేకపోయింది. 5వ నెల వరకు జాగ్రత్తగా ఉంటే చాలని, ఆమె తన కుటుంబంతో ఉంటేనే సంతోషంగా ఉంటుందని రుక్మిణిని వాళ్ళ ఇంటికి పంపించేస్తుంది శిరీష. రుక్మిణికి ఏం జరుగుతుందో తెలియడం లేదు. తనకి చెప్పకుండా ఏదో దాస్తున్నారని మాత్రం అర్థమవుతోంది. వారం రోజులు గడవడం కష్టమైపోయింది శిరీష మహేష్లకి. రోజు వాళ్ళు ఇంగ్లీష్లో ఏదో గొడవ పడ్డం అదంతా ఆమెకు అర్థమయ్యేది కాదు. ఇదివరకట్లా ఆమె తనతో ప్రేమగా ఉండడం లేదని మాత్రం గమనించింది. తర్జన భర్జనల తర్వాత దగ్గరలో ఉన్న వాళ్ళ పిన్ని బాబాయిని చూసి వస్తామని బయలుదేరారు శిరీష మహేష్లు. రుక్మిణికి మిగతా 4 నెలలు సులువుగా గడిచిపోయినాయి తన ఇంట్లో పిల్లల ఆలనా పాలనలో. డెలివరీ టైం దగ్గర పడుతున్నా శిరీష వాళ్ళ జాడలేదు. వాళ్ళ నుంచి కాల్స్ లేవు, వీళ్ళ కాల్స్కి రిప్లై లేదు. విషయం తెలుసుకుందామని కుమార్కి కాల్ చేస్తే శిరీష వాళ్ళు అమెరికా వచ్చేశారని, ఏం జరిగిందని ఎంత అడిగినా తనకు కూడా చెప్పడం లేదు అనడంతో కుమార్ తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. విషయం ఏమిటో తెలియక చాలా బాధపడ్డారు. 10 లక్షల రూపాయలు రుక్మిణికి అందచేయమని కుమార్ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేశాడు మహేష్. డెలివరీ అయి పండంటి మగబిడ్డనికి జన్మనిచ్చింది రుక్మిణి. పచ్చని పసిమి ఛాయతో, చారడేసి కళ్లతో, నల్లని ఒత్తైన గిరజాల జుట్టుతో మెరిసిపోతూ ఉన్నాడు బిడ్డ.
కానీ వెన్నెముక సమస్య వలన పిల్లాడు జీవితాంతం మంచంలోనే ఉంటాడని, అందుకే 5వ నెలలోనే అబార్షన్ చేయించుకోమని సలహా ఇచ్చానని చెప్పింది డాక్టరు. కుమార్ వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని వర్తమానాలు పంపినా ప్రయోజనం ఉండదు. అలాంటి బిడ్డని తెచ్చుకుంటే సంఘంలో తమకి అమర్యాద అని, పరువు పోతుందని, ఎంత డబ్బైనా పంపిస్తామని ఆ బిడ్డను ఆమెనే పెంచుకోమని సలహా ఇచ్చింది శిరీష. మా అబ్బాయి స్నేహితులని, మంచివాళ్లనే నమ్మకంతో ఏ విధమైన లీగల్ అగ్రిమెంట్స్ లేకుండా వాళ్ళని ఒప్పించామని, బిడ్డలో లోపం ఉందని తెలిసినప్పుడు డాక్టర్ అబార్షన్కి సజెస్ట్ చేస్తే కనీసం మాతో సంప్రదించకపోగా జరిగిన విషయం చెప్పకుండా అమెరికా పలాయనం చిత్తగించడం పద్ధతి కలిగిన వాళ్ళు చేసే పని కాదని, వచ్చి వాళ్ళ పిల్లాన్ని వాళ్ళు తీసుకువెళ్ళవలసిందేనని కరాఖండిగా మహేష్ కాల్ చేసి చెప్పాడు కుమార్ తండ్రి. చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా వీళ్ళకి కంఠశోషే మిగిలింది. కనీసం వాళ్ళకి ఒప్పుకున్న 10 ఎకరాల పొలమైనా ఇప్పిద్దామనుకుంటే రుక్మిణి ససేమిరా వద్దంది. పిల్లాన్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ పొలం మాకెందుకయ్యా అంది గాయపడ్డ మనసుతో. ఎంతో మంచి వాళ్ళనుకుని బిడ్డలు లేరని బాధపడుతున్నారని సాయం చేద్దామనుకున్నా కానీ ఇలా మోసం చేస్తారని అనుకోలేదు పెద్దయ్యా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. శిరీష వాళ్ళు వచ్చి బిడ్డను తీసుకువెళ్తారనే ఆశ అడియాసే అయ్యింది రుక్మిణికి. జీవితాంతం ఈ అవిటాన్ని మనం ఎందుకు సాకాలే, ఆళ్ళ బిడ్డ ఆళ్ళకే బరువైతే మనకెందుకు ఈ జంజాటం, అయ్యగారాళ్ళతో మాట్లాడి తాడోపేడ తేల్చుకొస్తానని, వాళ్ళకి అక్కర్లేకపోతే అనాథాశ్రయంలో పడేద్దామని కోపంగా అన్నాడు సుబ్బడు. అయ్యో, ఇంత చక్కటి బిడ్డని అనాథాశ్రమంలో పడేస్తానడానికి నీకు మనసు ఎలా ఒప్పిందయ్యా? అయినా చెట్టు కాయ బరువా మామ, ఆళ్ళ సంగతి నాకెందుకు, వస్తే వస్తారు లేకపోతే లేదు. మిగతా బిడ్డల్లాగానే వీడిని కూడా 9 నెలలు కష్టపడి మోసికన్నాను, నేనే కాయ కష్టం చేసి పెంచుకుంటాను, నీకు కూడా బరువు అయితే నా బిడ్డల్లో ఇంకో బిడ్డడు అనుకుని అంటూ పిల్లాడిని ఆప్యాయంగా గుండెలకి హత్తుకుంది. పున్నమి చంద్రుని లాంటి బిడ్డకి అవకరం ఏమిటా అని బాధపడింది రుక్మిణి. ఎప్పుడు రైలు బండి శబ్దం వచ్చినా వాళ్ళు వచ్చారేమోనని ఏదో ఒక మూల ఆశతో అటుగా చూస్తూ ఉండేది రుక్మిణి. నీ పిచ్చి కానీ వాళ్ళెందుకు వస్తారే, అవకరంతో ఉన్న బిడ్డడని మనకు వదిలేసిపోయారు కానీ బిడ్డ బాగుంటే హాస్పిటల్ నుండి అటునుండి అటే అట్టుకెళ్ళిపోయేవారు, నువ్వు కంటి నిండా చూడకుండానే. ఛే, ఈ డబ్బున్నాళ్ళంతా ఇంతేనే, కన్నపేగన్న మమకారం కూడా ఉండదు వీళ్ళకి అని అసహించుకున్నాడు సుబ్బడు. పిల్లాడికి సంవత్సరం నిండిపోయింది. వాళ్ళు రారని తెలిసినా ఎదురు చూడడం మాత్రం మానలేదు రుక్మిణి. ఎప్పుడైనా మనసు మార్చుకుని వస్తారేమోనని ఓ మూల ఆశతో. సమాప్తం. Thanks for listening అండి.